ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా సాక్షి మీడియా, సాక్షి పత్రిక ద్వారా అబద్ధాలు, అభూత కల్పనలు, లేనిపోని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు, విష ప్రచారాలు చేస్తున్న నీ సాక్షి మీడియా, సాక్షి ఛానల్తో పెట్టి నువ్వు ఇక్కడ రాజకీయం చేస్తూ ఉండవు. రాష్ట్రాన్ని పెట్టుబడులు పెట్టే వాళ్ళని అందరినీ కూడా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈరోజు రాష్ట్రానికి ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ, లోకేష్ గారి కృషి వల్ల ఈ రాష్ట్రానికి అంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉంటే దాని మీద కూడా విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండారు. ఈరోజు హత్య రాజకీయాలు లేవు, గొడ్డె గొడ్డలి వేట్లు లేవు, కత్తిపోట్లు లేవు. నీ బంధువులు కూడా ఈరోజు సంతోషంగా ఉండారు. ఇటువంటి గొడ్డలి పోట్లు, కత్తిపోట్లు లేవని చెప్పి స్వయానా నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా, హ్యాపీగా రాష్ట్రంలో తిరుగుతున్న పరిస్థితిని మేము కల్పించినామంటే ఈ రాష్ట్రంలో ఎంత సుపరిపాలన ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలా.